సార్ నమస్తే సార్.
నమస్తే ప్రవీణ్.
సార్ అయితే ఇప్పుడు సమాజంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఉన్నారు సార్.
ఆ! అవును.
కొద్దిమంది ప్రభుత్వ ఉద్యోగాలు, కొద్దిమంది ప్రైవేట్ ఉద్యోగాలు, కొద్దిమంది బిజినెస్‌లు, లేదంటే వ్యవసాయము, రోజువారీ పనులు.
వ్యవసాయాలు. అవును. కూరగాయలు అమ్మేటోళ్ళున్నారు.
అందరూ అంటే రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేస్తారు కదా సార్.
రకరకాల పనులున్నాయి. అవును.
అంటే ఇప్పుడు కొద్దిమంది
హ్మ్.
దాంతోని సాటిస్ఫాక్షన్‌గా ఉన్నారు. కొద్దిమంది వాళ్ళు చేసే పని పట్ల సాటిస్ఫాక్షన్‌గా లేరు.
అవును.
అంటే కొద్దిమంది ఒకటి సాధించాలని ఒక టార్గెట్‌గా పెట్టుకుంటున్నారు.
అవును.
అంటే సార్ ఇప్పుడు సక్సెస్ అనేది లేదంటే ఆనందం అనేది, సక్సెస్ కంటే ఆనందం అనేది ఆహ్,
హ్మ్. హ్మ్. పనిని బట్టి ఉంటదా?
ఆ! అంటే వాళ్ళ పనిని బట్టి ఉంటదా? లేదంటే వాళ్ళు పెట్టుకున్నటువంటి ఏవైతే లక్ష్యాలుంటాయో అవి రీచ్ అయితేనే ఆనందం ఉంటదా?
ఆ! <chuckles> ఆ! నిజమే. ఇప్పుడు ఒకటి పనిని బట్టి ఉంటదా అనేదాన్ని ఒకదాన్ని చూద్దాం మనం.
సార్.
ఉదాహరణకు నువ్వు ఏ పనైనా చెయ్యి.
హ్మ్.
ఆ పని నీకు ఇష్టమైందైతే నువ్వు ఆనందంగానే ఉంటావు గదా!
అవును.
ఇప్పుడు సపోజ్ మనము స్టూడెంట్స్‌ని చూస్తే నాకు బాగా అనిపిస్తది. స్టూడెంట్స్‌కు ఎంతసేపు ఆటలాడుకోవాలనో, బొమ్మలేయాలనో, లేకపోతే ఇంకేదో సినిమా చూడాలనో ఇట్లాంటి ఒక ఆనందం ఉంటది.
అవును. అవును.
అంటే దాన్ని పనిగా ఫీల్ గారు.
అక్కడ పనిగా ఫీల్ గారు. అక్కడ ఆళ్ళకి డబ్బు ప్రమేయం గూడా లేదు.
డబ్బు ప్రమేయం గూడా లేదు.
కానీ డబ్బు అనేది అక్కడ ఇన్వాల్వ్ కాకుండా ఆళ్ళు ఆనందంగున్నారు.
యెస్. అంటే ఇప్పుడు నువ్వు చేసే పనిని నువ్వు పని చేస్తూ ఉంటే దానంతట అదే డబ్బు వస్తది.
Okay sir. ఆ!
పని చేస్తూ ఉంటే నువ్వు దానిలో లీనమై నీ ఆ డెడికేషన్‌గా ఆ పనిని ఇష్టపడి నువ్వు చేస్తే వద్దన్నా వచ్చే డబ్బు వస్తది. కానీ నువ్వు ఆ పనిని అబ్బా!
Okay sir.
ఈ పని చేయాల్సొచ్చింది. నా జీవితంలో నేను ఎక్కడనో ఏదో ఉండాలి, ఏదో చేయాల్సి ఉండే.
<chuckles> Okay.
ఆ!
Okay.
అంటే ఇక్కడ పనికి, ఆనందానికి ఉన్న లింక్ గురించి చెప్తున్నా నేను. నువ్వు ఏ పనైనా తీసుకో.
Okay sir. Okay.
ఒకటేమో నువ్వు అనుకున్న పని.
Okay.
ఇంకోటేమో అనుకోకుండానే నీకొచ్చిన పని.
Sir ఇక్కడ
ఆ!
ఇప్పుడు ఒకటి టార్గెట్ పెట్టుకొని ఉంటారు సార్.
ఆ!
స్టూడెంట్స్ ఉద్యోగమే కావచ్చు, ఒకరు ఒక బిజినెస్ కావచ్చు, లేదంటే ఒకరు ఇంకొక మెట్టు ఎదగాలనుకోవడం కావచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళు మరి అది రీచ్ అయితేనే వాళ్ళ ఆనందం ఉంటదా?
ఆ! అవును. ఇప్పుడు ఉదాహరణకు ఒక టార్గెట్ పెట్టుకోవడం అనేది తప్పేమి గాదు. ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యవసాయదారుడు ఒక ఎకరం భూమి ఉన్నది.
తప్పేమి కాదు.
ఇంకొక ఎకరం కొనాలనుకోవడం తప్పేమి గాదు.
హ్మ్. కొనాలనుకుంటాడు. తప్పేం కాదు.
కదా!
అవును.
ఒక గుడిసెలో ఉన్నాయన ఒక బిల్డింగ్ కట్టుకోవాలనుకోవడం తప్పు గాదు.
అవును. అవును.
కదా!
అవును. అవును.
ఒక చిన్న ఉద్యోగి పెద్ద ఉద్యోగిగానో ఏదో మారాలనుకోవడం తప్పు గాదు.
తప్పు కాదు.
కదా!
ఓకే.
లక్ష్యం ఉండడం తప్పు లేదు. తప్పు లేదు లక్ష్యంలో.
Okay sir.
కానీ సరే నువ్వు ఆ లక్ష్యం కోసం నీ ప్రయత్నాలన్నీ జేస్తూ ఉండు. కానీ నువ్వు లక్ష్యం చేరంగానే నీకేదో కొత్తగా వచ్చి పడతదనేది మాత్రం అది క్షణకాలం ఉంటది కావచ్చు ఏదన్నా.
Okay. కాసేపు ఉంటది అని అంటారు. ఆ! ఓకే.
సపోజు ఇప్పుడు మనం అనుకుంటాము, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అక్కడ హాయిగా ఉంటా అని అనుకుంటావు.
Okay sir.
కానీ అక్కడికి పోయిన తర్వాత మళ్ళా నువ్వే ఉంటావు.
ఆ! ఓకే.
సార్. ఆ! ఓకే.
అదేది వచ్చి నీకేది యాడ్ కాదు.
<chuckles> ఓకే.
అక్కడ ఉన్నది నువ్వే, ఇక్కడ ఉన్నది నువ్వే.
ఓకే.
కదా!
హ్మ్.
కాబట్టి నువ్వు ఎక్కడ ఉన్నా నీతోటి నువ్వుంటే, నీ ఆనందంలో నువ్వుంటే, నీ హాయిలో నువ్వుంటే, ఆ!
అవును. అవును.
అసలు నీకు ఆ సమస్య ఉండదు. నువ్వు ఎక్కడున్నా ఆనందంగానే ఉంటావు.
అంటే సార్ మీరనేదేందంటే ఓకే.
టార్గెట్ అనేది ఫిజికల్‌కు సంబంధించింది. మెంటల్‌కు సంబంధించింది కాదు.
హ్మ్. అంటే ఆ!
ఆనందం అనేది మెంటల్‌కు సంబంధించింది.
Okay sir. అంటే ఇప్పుడు మీరనేదేంటంటే సార్ నాకర్థమైంది.
మనసుకు సంబంధించింది.
ఓకే. ఒకటి ఒక ప్రమోషనే గావచ్చు, లేదంటే ఒక బిజినెస్సే గావచ్చు, ఒక ఉద్యోగమే గావచ్చు, టార్గెట్ పెట్టుకుంటే దానివల్ల మనకు ఫిజికల్‌గా ఒక స్టేటస్ వస్తది, డబ్బులొస్తాయి గానీ, ఆనందం అనేది దానికి లింక్ చేసి ఉండొద్దు.
ఆ! హ్మ్. ఆ! అవును.
ఇక్కడున్నది నువ్వే, అక్కడున్నది నువ్వే.
అవును.
ఇక్కడ నువ్వు నీ బాడీ మైండ్ కాంప్లెక్స్‌తోని ఆనందంగా ఉండొచ్చు.
అవును. యెస్.
అక్కడున్న బాడీ మైండ్ కాంప్లెక్స్‌తోని ఆనందంగా ఉండొచ్చు.
ఉండొచ్చు.
సో, ఇక్కడ సాధిస్తే ఆనందము అంటే కాసేపు ఉంటుండొచ్చు కొన్ని క్షణాలు, కొన్ని రోజులు.
ఆ! యెస్. అవును.
తర్వాత తన యదార్థమైనటువంటి స్థితి అనేది మళ్ళా అదే వస్తది.
మళ్ళీ అదే ఉంటది కదా!
అంటే మళ్ళీ ఇంకొక గోల్ కూడా ఎస్టాబ్లిష్ కావచ్చు మళ్ళా.
అవును. అవును.
అక్కడ కూర్చున్న తర్వాత అరే!
హ్మ్.
సరే ఇది ఓకే. మళ్ళీ ఇంకొక పై మెట్టుకెదగాలి అని మళ్ళొక టార్గెట్ పెట్టుకుంటే మళ్ళీ సమయం అనేది పోతది.
హ్మ్. హ్మ్. అవును.
అంతే కదా సార్?
హ్మ్. అట్లా ఇప్పుడు ఉదాహరణకు మనకు అలెగ్జాండర్ కథ ఏదో ఉండే కదా!
ఆ! సార్.
<laughs> అది చెప్పు.
అయితే అది ఆ! ఆ!
ఆ!
సార్ అది ఓషో ఒక బుక్‌లో చెప్పిన స్టోరీ సార్.
ఆ! ఆ!
అయితే అలెగ్జాండరు డయోజెనిస్ దగ్గరికెళ్తాడు సార్ గురువు.
ఆ! ఓకే.
ఆయన దగ్గరికెళ్తే ఆయన పెద్ద గురువు ఆహ్, ఆహ్, ఎటు పోతున్నావు? అసలు ఏం చేస్తున్నావు అని అడుగుతాడు.
ఆ!
అడిగితే నేను యుద్ధానికి బయలుదేరినా,
ఓకే.
ఆసియా మైనర్‌ను ఓడించుకొని వస్తా నేను అని చెప్తాడు.
ఆహా! Asia Minor.
Asia minor అంటే అప్పుడు ఈ ఆసియా ఇవన్నీ కలిపి ఒక పేరన్నట్టు అప్పుడు.
ఆ! ఆ! ఓకే.
అన్న తర్వాత సరే మరి నీకున్న శక్తి సామర్థ్యాలు, నీకున్నటువంటి సైన్యము, నీకున్నటువంటి నాలెడ్జు ఇవన్నిటితో నువ్వు గెలుస్తావు.
హ్మ్.
నెక్స్ట్ ఏంటిదని మళ్ళీ అడుగుతాడు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఏమున్నది? ఇండియాని గెలుస్తా అంటాడు.
ఆ! ఓకే.
ఓకే. ఫైన్. ఇండియాని గెలుస్తావు. మరి మళ్ళా నెక్స్ట్ ఏంటిదని మళ్ళీ అడుగుతాడు సార్.
<laughs>
ఇంకేమున్నది గురువుగారు, నేను వరల్డ్ మొత్తం జయించుకొనొస్తా అని అంటాడు.
ఆ!
అన్న తర్వాత మళ్ళా అడుగుతాడు వాళ్ళ గురువు, సరే వరల్డ్ మొత్తం జయిస్తావు.
హ్మ్.
నెక్స్ట్ ఏంటిది అని అంటాడు.
ఆ!
అంటే ఇగో ఈ నది పక్క పొంటి మంచి ఇసుకున్నది. ఇసుక పక్క పొంటి నువ్వు ఎంత మంచిగా ఇట్లా ప్రశాంతంగా కూర్చొని కాలు మీద కాలేసుకొని నువ్వు కూర్చొని హాయిగున్నావు.
ఆ!
అప్పుడొచ్చి నీ పక్క పొంటి కూర్చొని హాయిగుంటా అని అంటాడు.
ఆ! మీలాగా హాయిగా ఉంటా అంటాడు.
మీ లెక్క హాయిగుంటా అని అంటాడు.
ఆ!
అనంగానే దూరంగున్న తన కుక్కని ఇటు రా అని పిలిచి ఆ గురువు ఆ కుక్కతోని అంటాడు సార్, చూసినావా ఈ పిచ్చిరాజు ఇదంతా జయించుకొని వస్తే మన లెక్క కూర్చొని హాయిగా ఉంటాడట అని అక్కడ ఉన్న ఇసుకని తీసుకుంటా, దాని మీద వేసుకుంటా, ఆయన మీద వేసుకుంటా, ఇట్లా హాయిగా ఇట్లా ఆకాశం దిక్కు చూసుకుంటా, పక్క పొంటి కొబ్బరి చెట్టు ఉంటుంది, దాని నీడ ఆళ్ళ మీద పడతా ఉంటుంది అని ఈ పిచ్చిరాజు ఇదంతా జయించుకొని వస్తే హాయిగా ఉంటాడట.
ఆ! ఎవరు గురువా? ఆ! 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 ఆహా! ఆ! ఆ! ఆ!
మరి నువ్వు నేను ఏం సాధించినావు, మనం ఎంత హాయిగా ఉన్నాం అని అప్పుడు అలెగ్జాండర్ దిక్కు చూసి, పిచ్చోడా అవన్నీ వస్తే హాయిగా ఉండు కాదురా, ఉన్నదేదో ఉంది, మరి పక్క పంటి ఇంకొకటి నీకు చేరేపిస్తా వచ్చి కూసో ఇక్కడనే అని అంటాడు.
ఇంత హాయిగున్నావు. ఆ! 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 అవును. ఇప్పుడే కూర్చోవచ్చు కదా!
ఇప్పుడే కూసో అని అంటే అలెగ్జాండర్కి అర్థం కాదట.
ఆ!
అర్థం కాక, లేదు మీరు ఏదో చెప్తారు, నేను అంతా జయించుకొని వచ్చే హాయిగా ఉంటా అని వెళ్ళిపోతాడు సార్.
ఆహా! ఓకే.
అంటే ఇదంతా స్టోరీ ఏంటి అంటే అందులో ఉన్న విషయం సార్.
ఆ! ఆ!
యాక్చువల్గా అంటే మీరు అంటే ఇప్పటివరకు చేసిన వీడియోలల్లో ప్రతి దానిలో మీరు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ ప్రోగ్రెస్ కోసము పోరాటం చేయడంలో తప్పులేదు.
ఆ! తప్పులేదు. తప్పకుండా.
యాక్చువల్గా చేయాల్సిందే.
చేయాల్సిందే.
మనము అంటే ఎవరైనా సార్ ఒకటే దానిలో అంటే ప్రగతి లేకుండా ఉండడం అనేది సరైన విధానం కాదు.
అవును. అవును. అవును.
ప్రగతి ఉండడం అనేది కంపల్సరీ, అంతే కదా సార్.
అవును. అవును. నిజం.
ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా, తర్వాత అగ్రికల్చర్లో అయినా, దేనిలో అయినా ప్రతి ఒక్కరూ ఒక మెట్టుకు పైకి ఎదగాలనేది కోరిక ప్రతి ఒక్కరిలో ఉంటుంది.
నిజం. హ్మ్. అవును. అవును. ఉంటది. ఉంటది.
కానీ ఆ ఎదుగుతూనే ఆనందంగా ఉంటా.
హ్మ్. ఆ! అది కరెక్ట్ కాదు.
అది అంటే ఆ స్టెప్కి చేరుకుంటేనే నేను సక్సెస్ అయినట్టు.
అది కరెక్ట్ కాదు. అవును.
అంటే మన మైండ్లో మనం పెట్టుకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్, మనమే పెట్టుకునే ఎక్స్పెక్టేషన్స్, పక్కోళ్ళు పెట్టుకుంటారో పెట్టుకుంటలేరో తెలియదు.
అవును.
మనము ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటామో సార్, ఎవరైతే ఆ వ్యక్తి ఉంటాడో ఆ ఉన్నటువంటి పొజిషన్ ఎంజాయ్ చేయలేడు అనేది.
రైట్. ఇప్పుడు మనం చర్చించిన విషయాలు 2. నేను మాట్లాడింది ఒకటేందంటే, పనికి ఆనందానికి సంబంధం లేదు. ఏ పనిని చేసినా నువ్వు ఆనందంగా చెయ్యి.
లేదు. ఓకే.
ఏ పని దొరికినా సరే చెయ్యి.
ఓకే.
నువ్వు ఇంకో పని కోసం ప్రయత్నిస్తే ప్రయత్నించు, తప్పులేదు.
ఓకే.
ఇంకొకటి, నువ్వు ఎక్కడ హాయిగా ఉంటావు అంటే ఒకటి సాధిస్తేనే, ఇప్పుడు అలెగ్జాండర్ కథ, ఒకటి సాధిస్తేనే నేను హాయిగా ఉంటా అని అనుకోవడం అయితే కరెక్ట్ కాదు.
అవును. అవును. అంటే నిజానికి సార్ అంటే ఇట్లా అనిపిస్తుంది.
హ్మ్. ఆ!
యాక్చువల్గా ఎవ్వరు హాయిగా ఉంటారు అని అంటే, ఎవరు ఆనందంగా ఉంటారు అంటే, వాళ్ళకి నచ్చిన పని ఏదైతే ఉంటుందో అదే వాళ్ళ ప్రొఫెషన్ అయితే హ్యాపీగా ఉంటారు సార్.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరున్న ఫీల్డ్తోని మీరు హ్యాపీగా ఉన్నారు, ఎందుకంటే మీరు నచ్చిన ప్రొఫెషన్లోనే ఉన్నారు.
అవును. నిజమే. మళ్ళా నచ్చడము, నచ్చకపోవడం అనేది గూడా ఎట్లా అంటే, ఇప్పుడు సపోజు అనుకోకుండా నీ జీవితం ఏదో మలుపు తిరుగుతది. అన్నీ నువ్వు అనుకున్నట్టుగా జరగవు.
అంటే Okay sir.
కాబట్టి ఆ వచ్చిన దాన్నే నీది అని అనుకోగలిగినావు అనుకో, నువ్వు చేసినంత కాలం నువ్వు ఇంకొక దానికోసం ప్రయత్నం చేయి, తప్పేం లేదు.
Okay. ఆ! ఆ! అవును.
నువ్వు నీకు నచ్చే ప్రొఫెషన్ కోసం నువ్వు ప్రయత్నం చేయి, తప్పేమీ లేదు.
ఓకే.
కానీ ఇప్పుడు ఉన్నదాన్ని నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు. అది ఒక పెద్ద సమస్య అవుతుంది.
అంటే అంటే సార్, ఇక్కడ నేను అనుకున్న ఒక ఎగ్జాంపుల్ ఏందంటే సార్, ఒక ఇద్దరు వ్యక్తులున్నారు సార్. ఒక ఆయనకు ఇద్దరు వంటలు చేయడంలో చాలా ప్రొఫెషనల్ సార్.
ఓకే.
ఒక ఆయనకేమో చిన్నప్పటి నుంచి వంటలు చేయడం అంటే విపరీతమైన ఇష్టము, పిచ్చి.
హాబీ. ఇష్టం. హ్మ్.
ఇద్దరూ నిష్ణాతులే సార్.
అవును. అవును.
అయితే ఇద్దరూ ఒక రెస్టారెంట్ కావచ్చు, ఎక్కడన్నా జాయిన్ అయ్యారు సార్.
హ్మ్.
ఇద్దరికీ ఈచ్ వన్ 1,00,000 ఇస్తారు సార్ సాలరీ.
ఓకే.
మొదట ఆయనకేమో పిచ్చి. అది ఇష్టం.
హ్మ్. వంట చేయడమే బాగా ఇష్టం.
సో, ఆయన 10 అవర్స్ పని చేస్తే, 10 అవర్స్ కాకుండా ఓ 5 అవర్సో, 6 అవర్సో పని చేస్తే ఆయనకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పని చేసినట్టుగా అనిపిస్తుంది.
ఎందుకంటే దానిలో లీనమైపోయిండు కదా!
లీనమైపోయిండు.
ఆ! అది బాధించదు.
అంటే బాడీ, మైండ్ ఒకటే వర్క్ మీద ఉండడం వల్ల ఆయనకు సమయం తెలుస్తలేదు.
అవును.
జీతం వస్తుంది, సమయం తెలుస్తలేదు, ఆనందంగా ఉన్నాడు.
అవును.
రెండో ఆయన సేమ్ అంతే ఎక్స్‌పర్ట్. కానీ ఆయన ఒకవేళ అంటే ఇట్లా అనుకుందాం సార్.
ఆ! అరే విధి లేక చేస్తున్నా నేను ఈ వంట.
ఆ! ఆ! అంటే ఊకే పదే పదే టైం చూసుకుంటా, 1 అవర్ అయింది.
నేను ఇంకేదో. ఆ!
ఇంకా 4 అవర్స్ చేయాలి. 3 అవర్స్ అయింది. ఇంకా 2 అవర్స్ చేయాలి అనంటే సాలరీ సేమ్ వస్తుంది. కానీ అతనికి సమయం అనేది గడుస్తలేదు సార్.
అదే. అవును.
ఆనందంగా లేడు. అంటే నేను చెప్పాలనుకున్నది ఏందంటే సార్, ఎవరైనా అంటే వాళ్ళకు రకరకాల పనులల్లో ఒకవేళ ఇప్పుడే చూజ్ చేసుకునే అవకాశం ఉంటే నచ్చిన పనేదో చూజ్ చేసుకుంటే సమయం తెలవది.
హ్మ్. హ్మ్. ఓకే.
డబ్బులొస్తాయి అని నేను చెప్పాలనుకున్నా sir.
Right. ఆ! The very stepping into the profession.
ఆ! ఆ!
అంటే నువ్వు ఒకసారి నువ్వు ఒక కొత్త దానిలో జాయిన్ అయితున్నానప్పుడు నీకు అక్కడ 4 ఆప్షన్స్ ఉన్నప్పుడు నీకు ఇష్టమైన దానిలోకి ఎంటర్ అయితావు ఖచ్చితంగా.
కొత్తగా ఎంటర్ అయ్యే వాళ్ళకు. ఆ! ఎంటర్ అయితాం. మీరెవరు అన్నారంటే ఆల్రెడీ ఎంటర్ అయిన వాళ్ళ గురించి చెప్పారు.
ఆల్రెడీ ఎంటర్ అయినావు నువ్వు, విధి లేదు.
అవును. అవును. హ్మ్.
అట్లా చేయకపోతే ఏమైతుందంటే ఈ ఉన్నది కూడా పోతుంది.
ఓకే.
నువ్వు ఉన్నదాన్ని నిర్లక్ష్యం చేసినావు అనుకో, నేను గది కావాల్సి ఉండే కానీ గిది చేస్తున్నా అని నువ్వు దీన్ని నిర్లక్ష్యం చేసినావు అనుకో, ఇండ్లకెళ్ళి కూడా నువ్వు పక్కకు పోతావు.
అవును. ఆ! అవును. అవును సార్.
సో నీకు అది ఒక పెద్ద సమస్య అయిపోతుంది మళ్ళీ.
Okay sir. ఓవరాల్‌గా మనం అనుకునేది ఏందంటే ఏ పనిలో ఉన్నా, ఏ ప్రొఫెషన్‌లో ఉన్నా, ఎక్కడున్నా ఆ చేసేటువంటి పని ద్వారా మనకు ఫిజికల్‌గా డబ్బులొస్తాయి.
ఎస్. అవును.
అంతే కదా సార్?
అంతే.
ఆనందానికి, హాయిగా ఉండడానికి వాటికి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడున్నా, ఏ పొజిషన్‌లో ఉన్నా తను ఆనందంగా హాయిగా ఉండొచ్చు అనేది విషయం సార్.
హ్మ్. హ్మ్. ఉండొచ్చు. ఓకే. బాగుంది.